దుకాణం మీదేనా?
మాదే.
ఎంత సంపాదిస్తావు రోజుకి?
ఏం పోయినాడు పోతే పోయినాడు పోవు.
ఎందుకమ్మా?
గిరాకీ టైం చెప్పలేం.
ఏ ఊరమ్మా? ఏడుంటావు నువ్వు?
నడిమెట
నర్మేటనా? నర్మేట్లు ఎక్కడ?
జొన్నలు నడిమెట.
ఆహా, జొన్నల నర్మేటనా? ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి పరిపాలన, మంచిగుందా?
ఏం రేవంత్ రెడ్డి గట్టినే ఉన్నది ఇక.
తులాం బంగారం వచ్చిందా మీ బిడ్డ మీ వాళ్ళకన్నా పెళ్ళిళ్ళు చేస్తే?
ఏడా ఏడు రాలే రాలే రాలే.
పింఛన్ ఎంత వస్తుంది? నాలుగు వేల రెండు వేల?
నాకెవడిస్తాడు పింఛని?
ఎందుకు
ఇయ్యలే.
పింఛన్ ఇస్తలేరా?
రాపించుకోలే అయ్యా నేను.
ఎందుకమ్మా?
ఏమో ఎన్నెళ్ళు ఉన్నానో ఏమో అని రాపించుకోలే.
ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇత్తురా?
ఎత్తలేడు,
ఎందుకు?
తెలియదు. అందుకే తిడతాను కదా.
ఎంత సంపాదిస్తావు రోజుకి?
ఏం సంపాదిస్తానన్న, పోయినాడు పోతాయి పోయినాడు పోవు. ఏడా ఎవరు
సొంత ఇల్లు ఉందా ఇడ?
ఉన్నది కొంచెం అంతా.
కొంచెం అంతే ఉందా? డబుల్ బెడ్రూమ్, ఇందిరమ్మ ఇల్లు ఏమన్నా
ఏవి రాలే, ఎవి రాలే.
ఏం పేరు?
పింకీ.
పింకీ. ఏంది ఏం చేస్తుంటారు మీరు మామూలుగా?
చదువుకుంటా.
చదువుకుంటారు.
అవును.
మరి ఏంది ఇక్కడ నెక్లెస్ రోడ్ మీదనే ఉన్నారు మీరు, చదువుకుంటాను ఇక్కడనే తిరుగుతారు?
అయ్యా సావుకు
సావుకు పోయేస్తుర్రా? ఎవరు సావు?
మా తెలిసిన వాళ్ళు చనిపోయినారు, పోయొస్తున్నాం.
అనుకుంటే చెప్తున్నారా?
తినొచ్చినాం ఇప్పుడు. ఆడ
ఏం సాగు పోతే కూడా కేక్ పెడతారా మీకు?
బర్త్డే వచ్చేటప్పుడు పెట్టిరు వాళ్ళు.
అంటే చచ్చిపోయారా లేకపోతే బర్త్డేనా?
చనిపోయారు, వస్తుంటే తెలిసిన వాళ్ళు ఆడ కేక్ కట్ చేస్తారు, కేక్ ఇచ్చినారు.
నెక్లెస్ రోడ్లో మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అయితే మీకు
అవును, అందరు గుర్తుపడతారు మనల్ని.
గుర్తుపడతారు? ఎక్కడ మీరు ఉండేది?
రసిల్పురా.
రసీల్పురా.
ఆ.
రసూల్పురా.
ఆ.
అమ్మో, రసూల్పురా అని చేసింది రసూల్పురా అని. ఓకే, రసూల్పురా నుంచి నెక్లెస్ రోడ్లో నేను అందరు గుర్తుపడతారు.
అందరు గుర్తుపడతారు, ఈడ కాదు మొత్తం గుర్తుపడతారు పబ్లిక్.
సరే, మొత్తం తెలంగాణలో గుర్తుపడతారు, మొత్తం పబ్లికే.
పబ్లిక్ గుర్తుపడతారు మొత్తం.
ఎందుకు నువ్వు అంత ఫేమస్ ఏంది?
రీల్స్ చేసా.
నువ్వా మోడల్?
మోడల్ ఏం కాదని టూ కే ఫాలోవర్స్.
టూ కే, వామ్మ, టూ మిలియన్ అన్నట్టు చెప్పినావుగా. సరే సరే సరే, కొడతావా?
కొడతా టూ మిలియన్ కొడతా.
సరే, నువ్వు కొట్టాలని నేను కూడా ఆశిస్తున్నా. సరే, ఒకవేళ బాయ్ ఫ్రెండ్ ఉంటే నువ్వు ఊహించుకొని చెప్తావు కదా, ఆ డైలాగ్ ఒకటి చెప్పు.
వద్దు, బాయ్స్ జోలికే పోవద్దు, పోవద్దు, కుడిపేశారు
బాయ్స్ జోలికి పోవద్దు, అందుకే గర్ల్స్తో తిరుగుతున్నావు. అందుకే గర్ల్స్తో తిరుగుతున్నావు.
అంతేగో మేమే తిరుగుతాం.
సరే సరే, ఒక పని చేయ, ఒక డైలాగ్ చెప్పు. ఏ మూవీ అని నీ ఇష్టమైన హీరో ఎవరా?
ఆ, మహేష్ బాబు.
మహేష్ బాబు. ఒక డైలాగ్ చెప్పు, చిన్న డైలాగ్ అయినా పోకిరి నుంచి అయినా ఏదైనా సరే ఒక డైలాగ్ చెప్పు,
అది చెప్పా, వేరేది వచ్చింది చెప్తా.
నీ ఇష్టం వచ్చింది చెప్పు.
Don't trouble the trouble, if you trouble the trouble, trouble troubles. I'm not the trouble, I'm the truth.
మరి బాబా మహేష్ బాబు ఇష్టమని బాలయ్య బాబు డైలాగ్ చెప్పినావు మొత్తం మీద. ఓకే సరే, ఇప్పుడు ఏమైనా చదివే ఉద్దేశం ఉందా లేదా మీకు?
ఉంది, చదువుతున్నా.
మరి ఏమో రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు ముగ్గురు.
అయ్యా నేను ఏం తిరుగుతలే, పని మీద వచ్చిన.
పని మీద కాలేజీ పోయి వస్తున్నావు ఇప్పుడు?
కాలేజ్ లేదు, డిగ్రీ ఇంకా ఓపెన్ కాలే.
ఏ ఏ ఇంక ఓపెన్ కాలేదు అంటే ఇంటర్ అయిపోయింది అంతే.
ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యింది
ఇంటర్ అయిపోయింది, మీరు ఇట్లా బండిలో ముగ్గురు ముగ్గురు వేసుకొని తిరుగుతున్నారు అయితే.
అంతే. మళ్ళా పోలీసు వాళ్ళు ఉంటే ఉరికిపోతాం.
ఓకే ఓకే, మురికిపోతా. Very good, okay, enjoy.